అహ్మదాబాద్లోని జరిగిన విమాన ప్రమాద ఘటనలోని మృతులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులు తెలుపుతూ చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గాంధీ సర్కిల్ దగ్గర కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఆశలు ఆశయాలతో విమానంలో బయలుదేరిన కొద్దిపాటి సమయానికే ప్రమాదం జరగడం దురదృష్టకరమని, మృతి చెందిన ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుని ప్రార్థిస్తూ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అలాగే కర్ణాటక రాష్ట్రం బెంగళూరు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఆలమడుగు గ్రామానికి చెందిన తులసిరెడ్డి కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానంలో క్రాష్ జరిగి ఒక మెడికల్ హాస్టల్కు క్రాష్ చేయడం జరిగింది. దాంట్లో ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు అందరూ ఒక్క మనిషి తప్ప అందరూ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ హాస్టల్లో మహిళా డాక్టర్లు అయినటువంటి జూనియర్ డాక్టర్లు చదువుకున్న విద్యార్థులు దాదాపు పాతిక ముప్పై మంది దాకా చనిపోయారు. ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళకు భగవంతుడు ఆత్మ శాంతించాలని మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకులు అందరూ కలిసి ఈరోజు వాళ్ళ ఆత్మకు శాంతించాలని శాంతియుతంగా కొవ్వొత్తులు ర్యాలీ చేయడం జరిగింది. తిరుపతి నుంచి బెంగళూరుకు ప్రయాణిస్తున్నటువంటి వెదురుకుప్పం మండలం ఆళ్లమడుగుకు సంబంధించినటువంటి తులసిరెడ్డి వాళ్ళ కుటుంబీకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ నలుగురు కూడా హొస్కోట్లో దుర్మరణం చెందడం బాధాకరం. వాళ్ళ ఆత్మ కూడా శాంతి చేకూరాలని, వాళ్ళకి సంబంధించిన బంధువులందరికీ కూడా మనోధైర్యం ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ వాళ్ళ ఆత్మ శాంతించాలని మరొకసారి కోరుకుంటున్నాం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.